అసలు కవిత్వానికి నియమాలు ఉండాలా? ఏళ్ల తరబడి వస్తున్న సాంప్రదాయాన్ని కాదని మనసులో ఉన్న భావాల్ని ఉన్నది ఉన్నట్టుగా స్వేచ్ఛగా చెప్పాలనుకుంటే ఆ దారేంటి? తెలుగు కవులు సరిగ్గా ఇదే చేశారు. వాళ్ళు ఎంచుకున్న మార్గమే వచన కవిత్వం. ఈరోజు మనం దాని గురించే మాట్లాడుకోబోతున్నాం. ఆ నియమాల సంకెళ్లను తెంచుకుని పుట్టిన ఒక అద్భుతమైన కవితా రూపమిది. మనం కవిత్వం మూలాల్లోకి వెళ్తే అది కేవలం ఒక ఆర్ట్ ఫామ్లాగా అనిపించదు, అంతకంటే చాలా ఎక్కువ. ఒక రకంగా చెప్పాలంటే అదొక దైవిక భాష. అంటే మనుషులు తమ లోతైన అనుభవాల్ని, కొన్నిసార్లు దైవంతో తమకున్న బంధాన్ని, ఇలాంటి వాటినే చెప్పడానికి ఉపయోగించిన ఒక పవర్ఫుల్ సాధనమన్నమాట. ప్రాచీన కాలంలో కవిత్వానికి ఎంత ప్రాధాన్యత ఉండేదో చెప్పటానికి ఒక మంచి ఉదాహరణ బైబిల్. ఇక్కడొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, బైబిల్లో మూడింట ఒక వంతు కవిత్వమేనట. అంటే ఆలోచించండి, కేవలం కథలు చెప్పటానికే కాదు, వాళ్ల జ్ఞానాన్ని, వాళ్ల నమ్మకాల్ని పదిలపరచడానికి కూడా కవిత్వాన్ని ఒక ముఖ్యమైన సాధనంగా వాడాలన్నమాట. అవును, కేవలం అక్కడక్కడా కొన్ని వాక్యాలు కాదు, ఏకంగా యోబు, కీర్తనలు, సామెతలు ఇలాంటి పుస్తకాలకు పుస్తకాలే కవిత్వ రూపంలో రాశారు. అంటే వాళ్ల చరిత్ర, వాళ్ల ఫిలాసఫీ, వాళ్ల ప్రార్థనలు అన్నీ కూడా ఈ కవితారూపంలోనే భద్రపరిచారంటే దాని పవరేంటో మనం అర్థం చేసుకోవచ్చు. సరే, ప్రాచీన కాలంలో కవిత్వం ఇంత గొప్పగా ఉంది, బానే ఉంది. కాని కాలం గడిచే కొద్దీ ఆ గొప్ప నియమాలే ఒక బంధంలా, ఒక సంకెళ్లలా మారితే పరిస్థితి ఏంటి? ఇక్కడే మనం ఇరవయో శతాబ్దపు తెలుగు సాహిత్యంలోకి అడుగుపెడుతున్నాం. అప్పటి కవులు సరిగ్గా ఇదే ఫీలయ్యారు. వాళ్ల గొంతు వినిపించటానికి, తమ భావాల్ని స్వేచ్ఛగా పంచుకోవటానికి ఒక కొత్త దారికోసం వెతకడం మొదలుపెట్టారు.
అయితే ఈ మార్పనేది రాత్రికి రాత్రే జరిగిపోలేదు. ఇది ఒక ప్రయాణం. సుమారు పంతొమ్మిది వందల నలభైల సమయంలో పాశ్చాత్య కవిత్వం ప్రభావంతో మొదలైంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై నాలుగులో కుందుర్తి ఆంజనేయులు గారు నగరంలో వాన రాశారు. అదొక పెద్ద ప్రయోగం. ఇక పంతొమ్మిది వందల యాభై ఎనిమిది వచ్చేసరికి ఫ్రీ వర్స్ ఫ్రంట్ అని ఒకటి స్థాపించడంతో ఇదొక పెద్ద ఉద్యమంలా మారింది. చెప్పాలంటే అదొక సాహిత్య విప్లవమే.
మరింతకీ ఈ కవులు దేనినుంచి స్వేచ్ఛ కోరుకున్నారు? ఇక్కడ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతోంది. ఒకవైపేమో ఛందస్సు, యతి, ప్రాస అని నియమాల పంజరంలో బంధించిన పద్యం, మరోవైపేమో స్వేచ్ఛగా ఎగరగోరే భావాలు. వచన కవిత్వమంటే ఏంటో తెలుసా? ఆ పంజరాన్ని బద్దలు కొట్టడమే. మనం రోజు మాట్లాడుకునే భాషలో మనసులోంచి వచ్చినట్టుగా ఎమోషన్కే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం. ఓకే, మార్పు రావడానికి కారణమేంటో మనకొక ఐడియా వచ్చింది. మరి అసలు ఈ వచన కవిత్వం లేదా ఫ్రీ వర్స్ అంటే ఏంటి? దాని డెఫినిషన్ ఏంటో చూద్దాం.
చాలా సింపుల్గా చెప్పాలంటే కేంబ్రిడ్జ్ డిక్షనరీ ప్రకారం దీని అర్థం క్రమమైన పద్ధతి లేని పంక్తులున్న కవిత్వం. అంటే ఖచ్చితమైన రూల్స్ ఏవీ ఫాలో అవ్వకపోవడమే దీని మొదటి లక్షణమనమాట.
కాని ఇక్కడొక ముఖ్యమైన విషయముంది. నియమాలు లేవంటే దాన్లో అసలు రిథమ్ అంటే లయ ఉండదని కాదు. డాక్టర్ సి నారాయణరెడ్డి గారు ఎంత చక్కగా చెప్పారో చూడండి. ఏ నియమము లేకుండా శుద్ధవచనమును లయాత్మకముగా మార్చినచో అది వచనగేయమగును. అంటే ఆ లయ ఛందస్సులాంటి బయటి రూల్స్ నుంచి రాదు, పదాలని మనం పేర్చే విధానం నుంచే సహజంగా పుడుతుంది. సో ఫైనల్గా పాయింట్ ఏంటంటే, ఈ కవిత్వం ముందుగా రాసిపెట్టుకున్న మీటర్ని ఫాలో అవ్వదు. మనం సహజంగా ఎలా మాట్లాడతామో ఆ మాటల్లో ఉండే లైనే ఫాలో అవుతుంది. అందుకే ఇది చదువుతున్నప్పుడు మనతో ఎవరో మాట్లాడుతున్నట్టే ఉంటుంది, మనసుకి చాలా సూటిగా తాకుతుంది. ఇక్కడే చాలామందికి ఒక డౌట్ వస్తుంది. రూల్స్ లేవంటే ఇక స్కిల్ ఎందుకు, ఎవరైనా రాసేయొచ్చు కదా అని. కానీ నిజం చెప్పాలంటే అది అపోహ మాత్రమే. రూల్స్ అనే కర్ర సపోర్ట్ లేనప్పుడే కవి తన సొంత కాళ్లమీద తన సొంత నైపుణ్యంతో నిలబడాలి. ఆ స్కిల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. గొప్ప వచన కవిత్వం రాయాలంటే మూడు విషయాలు చాలా ముఖ్యమని చెప్తారు. అవి మూడు పిల్లర్స్ లాంటివి. మొదటిది వస్తువు. అంటే మనం చెప్పాలనుకుంటున్న సబ్జెక్ట్ చాలా పవర్ఫుల్గా ఉండాలి. రెండవది పోలిక. అంటే మనం వాడే ఇమేజరీ, కంపారిజన్స్ అవి చదివేవాళ్ల కళ్ల ముందు ఒక చిత్రాన్ని నిలబెట్టాలి. ఇక మూడవది, ఇది చాలా చాలా ముఖ్యం, గాఢత. అంటే శక్తివంతమైన సంక్షిప్తత. ఈ మూడింటిలో మనమిప్పుడు గాఢత గురించి కొంచెం డీప్గా మాట్లాడుకుందాం. సింపుల్గా చెప్పాలంటే తక్కువ మాటల్లో ఎక్కువ భావాన్ని పలికించడం. ఇది వచన కవిత్వానికి గుండెలాంటిది. ఈ కొటేషన్ చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. ఒక శిల్పి అనవసరమైన రాయిని తీసేసి శిల్పానికి ఒక రూపాన్నిచ్చినట్లే ఒక కవి అనవసరమైన పదాల్ని తీసేసి అసలైన అర్థాన్ని బయటకు తీసుకురావాలి. వావ్! సంక్షిప్తత అంటే ఇదే. అనవసరమైన దాన్ని తీసేయడమే అసలైన కళ.
సరే, ఇప్పటిదాకా థియరీ గురించి చాలా మాట్లాడుకున్నాం కదా. మరి ఈ రూల్స్ అన్నీ ప్రాక్టికల్గా ఒక కవితలో ఎలా వర్కౌట్ అవుతాయో ఒక చిన్న ఉదాహరణ చూద్దామా?
ఇదిగో స్పర్ధ అనే కవితలో నుంచి తీసిన రెండు లైన్లు. ఏక శరీరం వెయ్యి ముక్కలుగా విరిగిపోతున్న శబ్దం. అంతే. ఈ కొన్ని పదాలు చాలు మనసులో ఎంత బలంగా గుచ్చుకుంటాయో కదా, ఆ బాధని కళ్ల ముందు నిలబెడతాయి. ఒక్కసారి ఆలోచించండి, జస్ట్ రెండు లైన్లు. కాని వైవాహిక జీవితంలో వచ్చే గొడవల వల్ల కలిగే ఆ సంక్లిష్టమైన, మాటల్లో చెప్పలేని బాధని ఎంత పవర్ఫుల్గా పట్టుకుందో కదా. ఒక్క దెబ్బకి ఒక శరీరం వెయ్యి ముక్కలైతే ఎంత నొప్పిగా ఉంటుందో ఆ ఫీలింగ్ని మనకు అనుభవంలోకి తెచ్చింది. ఇదే వచన కవిత్వం పవర్.
సరే, మనం పద్యం గురించి, వచన కవిత్వం గురించి మాట్లాడుకున్నాం. అయితే అది ప్రాచీనమైనా ఆధునికమైనా, దానికి రూల్స్ ఉన్నా లేకపోయినా, ఏ కవిత్వానికైనా సరే అంతిమంగా ఒకే ఒక లక్ష్యం ఉంటుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ మొత్తం విశ్లేషణ సారాంశాన్ని ఈ ఒక్క వాక్యం చెప్పేస్తుంది. కవిత్వం వర్ణన కాదు, అది ఒక స్పందన. అంటే కవిత్వమనేది చుట్టూ ఉన్న ప్రపంచాన్ని డిస్క్రైబ్ చేయడం కాదు, దానికి మన గుండె ఎలా స్పందిస్తోంది అని చెప్పడం. చూసింది చెప్పడం వేరు, చూసి స్పందించడం వేరు. ఆ స్పందనే అసలైన కవిత్వం. ఆలోచించాల్సిన విషయం కదూ.